రాజకీయాల్లో అసత్య ప్రచారాలు ఉంటాయి, తప్పుడు ప్రచారాలు ఉంటాయి. ఈ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత అసభ్య ప్రచారాలు కూడా మొదలైనవి. అది అటు చేసినా ఇటు చేసినా తప్పే అని చాలా సార్లు ప్రస్తావించాం ఈ డిబేట్ లో సాక్షిగా. అయితే సోషల్ మీడియా అరెస్టులు మొదలైన తర్వాత సోషల్ మీడియాలో వ్యతిరేక పోస్ట్ పెడితే చాలు ఒక అరెస్ట్ చేసాడు. ఇప్పుడు మొన్నటి వరకు బిఎన్ఎస్ త్రిబుల్ వన్ యాక్ట్ పెట్టేవారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆ ఆ యాక్ట్, ఆ చట్టం, ఆ నెంబర్ పెద్దగా ప్రస్తావనకి రావట్లేదు. కానీ గంజాయి కేసులో అరెస్టు, గంజాయి తరలిస్తూ అరెస్టు, ఈ అరెస్టులు పెరిగిపోయినాయి. ఈ నేపథ్యంలోనే రెండు వ్యవహారాలు ప్రధానంగా social media activist Soundar Reddy అలాగే సాయి భార్గవ్, ఈ రెండు కేసుల వ్యవహారాల్లో అటు హైకోర్టు ఇటు సిబిసిఐడి కూడా ఆ కోర్టులు రెండు కూడా ఆగ్రహాలు వ్యక్తం చేసినాయి. ఒక పక్క పోలీసుల పనితీరును కూడా ప్రశ్నించి ఇలాంటి కేసులు పెట్టి ఎలా అరెస్టులు చేస్తారు అనేది ఈ సాయి భార్గవ్ అయితే ఇద్దరు పూచీకత్తు ఇమీడియట్ గా విడుదల చేయాలని కూడా కోర్టు ఆదేశించింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే సోషల్ మీడియా అరెస్టుల విషయంలో ప్రభుత్వాల తీరు మారాలా, లేదంటే పోలీసుల తీరు మారాలా, కేసులు పెట్టే విధానాలు మారాలా? లేదు అంటే ఇప్పుడు ఏదో దానికి కొత్తగా చట్టం కూడా చేయబోతున్నారు, దానికి సంబంధించి ఒక ఆ మంత్రివర్గాన్ని కూడా ఏదో రెడీ చేశారు కొంతమంది మంత్రులతో, సబ్ కమిటీని ఏదో వాళ్ళు ఏదో ఫైనల్ గా రేపు ఏదో తేల్చబోతున్నారు కొత్త చట్టం ఎలా ఉండబోతోంది అనేది. అయితే ఇప్పుడు కోర్టు ఆగ్రహాలతో ఈ మార్పులు ఏమన్నా రావాల్సిన అవసరం ఉందా? మార్పులు ఏమన్నా వస్తాయా? అసలు కోర్టులు ఏం చెప్పినా ఎలా చూడాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలంటేనే భయపెట్టేలా నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తోంది. ఆల్రెడీ చాలా అరెస్టులు కూడా జరిగినాయి. కానీ ఆ అరెస్టులు ఎక్కడి వరకు వెళ్ళిపోయినాయి అంటే ఏ సంబంధం లేకుండా ఏదో గంజాయి తరలిస్తున్నారనో, వాళ్ళ ఇంట్లో గంజాయి ఏందనో ఇలా అక్రమ కేసుల వరకు వెళ్ళడం, ఇది ఇప్పుడు హైకోర్టు కోర్టులే దాన్ని తప్పుపడుతున్నా. అసలు ఏం జరుగుతోంది? ప్రభుత్వంలో రావాల్సిన మార్పులు ఏంటి?
ప్రాక్టికల్గా మనం నిజాయితీగా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. వన్ సైడెడ్ నిజాయితీ అంటే ప్రజలకి నాటకమాడటానికి నిజాయితీని చూపెడతా, మనలో మాత్రం క్రూరత్వం ఉంటేనే ప్రమాదం. ఇప్పుడు గత ఐదేళ్లలో సోషల్ మీడియాకి వెన్నుదన్నుగా నిలిచింది అరడజన్ మీడియా.
అవును.
సోషల్ మీడియాలో అన్యాయం జరిగిపోతుంది, సోషల్ మీడియాలో ఎట్లా పోస్టులు పెడితే ఎట్లాగా, ఏది పోస్టులు పెడితే అరెస్టులు చేస్తారా, కేసులు పెడతారా అంటూ jagan టైంలో jagan కి సంబంధించిన వాళ్ళు కూడా పెట్టారు ముందు కేసులు. పెట్టినటువంటి సందర్భంలో కోర్టులు మందలించినాయి, సీరియస్ అయినాయి. ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి విచారించడం తప్పించి ఏదైనా చేస్తే మర్యాద ఉండదని మ్యాజిస్ట్రేట్లకు సర్క్యులర్ కూడా ఇచ్చారు ఆ రోజున. చాలా క్లియర్గా జరిగింది. అప్పుడు దాన్ని సమర్థిస్తా నిరంకుశత్వం, నియంతృత్వం, అరాచకత్వం, దుర్మార్గం చేస్తున్న ప్రభుత్వ పాలనకి న్యాయస్థానాలు చెక్ పెట్టినాయి, హ్యాట్స్ ఆఫ్ న్యాయస్థానాలు అంటూ ఉపన్యాసాలు ఇచ్చారు, చర్చలు పెట్టారు, పేపర్లలో రాశారు, టీవీల్లో వార్తలు పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అదే రివర్స్, సోషల్ మీడియా దుర్మార్గం, సోషల్ మీడియా దుర్మా దుష్టులు ఉన్నారు, సోషల్ మీడియాలో వచ్చే పోస్టులే అరాచకం, ఇవన్నీ ఉండటానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఎటుకు వెళ్తున్నారు వీళ్ళు? మేమేమి వాగినా పర్లేదు, మమ్మల్ని ఏదన్నా వాగారంటే దాన్ని అంగీకరించు.
హ్మ్.
మేము ఎంత అరాచకంగా అసహ్యకరంగా మాట్లాడినా పడి ఉండాలి ఈ సమాజం.
ప్రెస్ ప్రశ్నించకూడదు.
అదే మమ్మల్ని ఎవరన్నా సమాజం ప్రశ్నిస్తే మేము అంగీకరించం.
హ్మ్. ఎదు
ఏది నియంతృత్వం, ఏది అహంకారం, ఏది ఒళ్ళు బలుపు, ఏది పొగరు, ఏది తల తిక్క?
అది. హ్మ్. ఏది అరాచకం. హ్మ్.
నీ దగ్గర తిక్క ఉండాలా, ఎదురోడికి తిక్క ఉండకూడదు, దానికి లెక్క ఉండాలా. నీ దగ్గర బలుపు ఉండాలా, ఎదురోడు మాట్లాడేటప్పుడు మాత్రం బాధ్యతగా తల వంచుకుని బానిసలాగా బ్రతకాలి. ఇది సమాజంలో సాధ్యమేనా?
హ్మ్.
ఎన్ని రోజులు నిర్బంధిస్తావు, ఎన్ని రోజులు ఆపుతావు? నేను ఖచ్చితంగా ఒక మాట చెప్తా, సంస్కారహీనమైన భాష సోషల్ మీడియాలో ఎవడు పెట్టినా తప్పు, ఇంక్లూడింగ్ మనం పెట్టినా తప్పు.
అంతే ఎవరైనా.
మనం పెట్టం ఎప్పుడు కూడా.
అంతే. అంతే. హ్మ్.
లం కొడకలు, ముం కొడకలు ఇట్లాంటివి ఎప్పుడు పెట్టలేదే.
అవును. హ్మ్.
లేదా ప్రభుత్వాలకు సంబంధించినటువంటి jagan హయాంలో కూడా ఇదిగో సోన్ సో చోట కొట్టారట చూసుకోండి, ఏంది ఇది, ఇట్లాంటి దరిద్రం ఏంటి, ఇదేం అహంకారం, ఇదేం బలుపు అని ప్రశ్నించిన సందర్భాలు ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రాజ్యాధికారం అనేటటువంటిది బలుపు ఉండకూడదు అన్నటువంటి విషయాన్ని మాట్లాడాం మనం అనేక సందర్భాల్లో.
అవును.
అలాగే చంద్రబాబు గారిని గురించి, వాళ్ళ కుటుంబాన్ని గురించి విమర్శించినప్పుడు తప్పు పట్టిన వాళ్ళం మనం. అంటే ఎవరు తప్పు చేసినా తప్పు అనాల, తప్పుని తప్పు అనడంలో తప్పు లేదు, కానీ తప్పుని లేని తప్పుని చూపించడం.
అవును. అంతే.
సోషల్ మీడియాలో ఇప్పుడు ఎరువులకు సంబంధించి ఒక పోస్ట్ పెట్టారు, ఆ విషయంలో చేసిన చర్య ఖచ్చితంగా క్రూరత్వం, దుర్మార్గం, అహంకారం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఏంటంటే కట్ చేశారట, ఏది
హ్మ్. హ్మ్.
ఎరువులకు సంబంధించినటువంటిది ఎక్కువ వాడద్దు క్యాన్సర్ వస్తుంది అని ఆయన చెప్పింది, ప్లస్ ఎరువుల కొరత అన్నటువంటి దాని గురించి.
హ్మ్. హ్మ్.
ఆ రెండు కలిపితే తప్పేం లేదే, దాన్ని అర్థం చేసుకునే వాళ్ళకి తెలుసు కదా, దాన్ని బేస్ చేసుకునే అదేదో ఆర్టిఫిషియల్ ఎనర్జీతో మార్ఫింగ్ చేశారంటూ తప్పుడు ప్రచారం అవసరమా అది?
హ్మ్. మళ్ళీ.
వాటెట్లా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏముంది?
హ్మ్. అదే గదా!
ఈవెన్ నిన్న అసెంబ్లీలో చంద్రబాబు గారు మాట్లాడినప్పుడు కూడా ఎరువుల గురించి మాట్లాడుతున్నప్పుడు, ఎరువుల కొరత గురించి మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ నువ్వెందుకు ఆ మాట మాట్లాడటం?
హ్మ్.
ఆ టైంలో మాట్లాడచ్చు అది.
హ్మ్.
నువ్వు నిదానంగా ఫస్ట్ ఏదైనా సరే నెత్తిని రుద్దుతావా?
అదే గదా!
లేదు కదా, చైతన్యపరచాలి.
హ్మ్. హ్మ్.
ఇద్దరు పిల్లలొద్దు, ముగ్గురు ఏదో ముగ్గురు పిల్లలొద్దు, ఇద్దరు పిల్లల ముద్దు, ఇద్దరొద్దు, ఒక్కళ్ళ ముద్దు, ఇవి ఒక్క రోజులో చేసేసి అందరికి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసేసారా?
హ్మ్. ఒక్కరి ముద్దు.
ఏంది బిడ్డ కనగానే కట్ చేసి పడేశారా?
హ్మ్.
ఎమర్జెన్సీ కాదు కదా. మనం జనాలు చైతన్యపరిచాం.
అవును.
ఓ పది ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకి వచ్చేటప్పటికి సిస్టమ్ అయింది. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నాం, మేము నలభై ఏళ్ళ తర్వాత చూస్తాను, వందేళ్ల తర్వాత చూస్తానని చెప్పిన అదే చంద్రబాబు గారు ఎక్కువ మందిని కానండి, ఎక్కువ మందిని కానండి అంటున్నాడు.
హ్మ్.
మరి అంటే ఆయన విజన్ తప్పని తేలింది అక్కడ.
హ్మ్.
విజన్ అనేటటువంటిది అర్థం లేకుండానే ఆలోచించకుండానే ఆ రోజున అట్ట మాట్లాడి పిల్లల్ని తక్కువ కనిపించారని తెలిసింది కదా అప్పుడు.
అంతే.
అంటే విజన్ మన నేను కరెక్ట్ అని ఇరవై నాలుగు గంటలు అనుకుంటాడు ప్రతి మనిషి, ఇంక్లూడింగ్ నేను కూడా అనుకుంటా.
హ్మ్.
కానీ తప్పు ఉన్నప్పుడు ఒప్పుకోవాలా, ఇదిగో ఇది పొరపాటు జరిగింది అన్నటువంటి. అలా కాకుండా తప్పుని సమర్థిస్తూ చెయ్యని తప్పుని ఎదురోళ్ళ మీద రుద్దుతా, లేదా నాకు వ్యతిరేకంగా మాట్లాడితే నేను అంగీకరించలేనంటే అప్పుడు నిన్నెందుకు అంగీకరించాలి? నువ్వు ప్రతిపక్షంలోంచి ఎట్లా అధికారంలోకి వస్తావు? ఇంతకుముందు ఎట్టొచ్చావు నువ్వు? అదే కదా ప్రజాస్వామ్యం అంటే. ప్రజాస్వామ్యంలో నీ వాదన నువ్వు జనం దగ్గరికి చెప్పు, వాళ్ళ వాదన వాళ్ళని చెప్పని. దాన్ని కంట్రోల్ చేయాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా దుర్భాషలు ఆడే వాళ్ళని తప్పుపట్టు, నో డౌట్. దుర్భాష అంటే నా కొడకలు, లం కొడకలు, ఇట్లాంటి బూతులు మాట్లాడే వాళ్ళు ఖచ్చితంగా కంట్రోల్ చేయండి, అది తప్పని చెప్పండి. అదే సందర్భంలో సంస్కారహీనమైన భాష వాడేవాళ్ళు ఉన్నారు, అది తప్పని చెప్పండి, దాని మీద కేసు పెట్టండి కూడా, తప్పేం లేదు, అది చట్టబద్ధమైన కేసు పెట్టండి. అదే సోషల్ మీడియా కేసు పెట్టి ఇట్లా మాట్లాడాడని చెప్పండి, అతని చేత తీవించి ఏర్పాటు చేయండి, అది రూల్. అలా కాకపోతే పరువు నష్టం దావా కూడా వేసుకోవచ్చు అందులో అట్లాంటి దుర్భాషలు ఆడితే కనుక. అలా కాకుండా ఈ ప్రజా సమస్యల మీద ప్రస్తావిస్తే, మిర్చి గురించి ప్రస్తావిస్తే, ఇంకో దాని గురించి ప్రస్తావిస్తే తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి ఏంటి? గంజాయి కేసులు పెట్టే సంస్కృతి ఏంటి? ఇప్పుడు యాక్చువల్గా గంజాయి కేసు పెట్టినందుకు గాను ఆ పోలీసులు అందరి మీదనే గంజాయి కేసు పెట్టాలి. ఎందుకు? వాళ్ళు గంజాయి తెచ్చి పెట్టారు ఇక్కడ. ఎక్కడి నుంచి తెచ్చారు అంటే వాళ్ళు గంజాయి సరఫరాదారులు, గంజాయి అక్రమంగా అమ్ముతున్నటువంటి వాళ్ళు, అంతే కదా. వాళ్ళు తెచ్చి వీళ్ళ దగ్గర గంజాయి ఉందని పెట్టారంటే వాళ్ళకి గంజాయి అక్రమంగా వచ్చినట్టే కదా.
అంతే. హ్మ్.
వాళ్ళ మీద కదా గంజాయి కేసు పెట్టాల్సింది, వాళ్ళ మీద కదా గంజాయి కేసు పెట్టాల్సింది, మాదక ద్రవ్యాల కేసు వాళ్ళ మీద కదా పెట్టాల్సింది.
ఎలా వచ్చిందసలు గంజాయి వాళ్ళ దగ్గరికి? హ్మ్. అవును.
ఆ పోలీసులకి వాళ్ళకి వాళ్ళ ఫోన్లు సీజ్ చేయండి, వాళ్ళ ఫోన్లకి ఎవరు ఆర్డర్ ఇచ్చారు అది పట్టుకోండి, ఆ ఫోనుల్లో ఉంటుంది కదా అది పట్టుకోండి, ఆ ఎవడిచ్చాడు ఆర్డర్ అనేది వాడిని కూడా పట్టురండి, అప్పుడు తెలుస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇట్లాంటి దొంగ కేసులు పెట్టేటటువంటి వాడు, దొంగ కేసులు పెట్టమనేటటువంటి వాడు బొక్కలో దొయ్యండి. ఎందుకు ఈ దిక్కుమాల కేసులు?
హ్మ్.
ఒక మాటను అంగీకరించలేరా మీరు?
హ్మ్.
ఓ మాటని
అంటే ఇంక ఎవరైనా ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఏదైనా చేసినా వాళ్ళ మీద గంజాయి కేసు పెట్టేసి ఇంక అరెస్ట్ చేసేస్తారా?
గంజాయి అని ఇప్పుడు ఇందులో గంజాయి ఇంకోటికి ఇంకోటి పెడతారు, ఏ అమ్మాయిని వేధించారని పెడతారు, లేకపోతే రేపులు చేశారని పెడతారు, లేకపోతే ఎస్సీ ఎస్టీ పెడతారు, ఏమైనా పెట్టచ్చు.
భయపెడుతున్నారా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనం గంజాయి ఒకటే చూసాం ఇక్కడ, ఇంతకుముందు పెట్టలేదు కొన్ని కేసులు, వేరే వేరే కేసులు అన్నిటి.
హ్మ్. హ్మ్. అంటే ఈ బెదిరింపులు ఎక్కువైపోయినాయి సార్. ఆహ్, ఈ మధ్యన గంజాయి ఎందుకంటే ఓపెన్‌గా చెప్తున్నాను. మనకు కూడా ఈ తరహా బెదిరింపు వచ్చింది సార్. నేను మీ దగ్గర ప్రస్తావించలేదు. ఆ వాట్సాప్ చాటింగ్ కూడా ఉంది నా దగ్గర. ఇంకా నేను డిలీట్ చేయలేదు. ఇప్పుడు చూపించను ఎందుకులే అని. ఏదైనా అంటే మీ మీద గంజాయి కేసు పెట్టాలి. ఏంటి సార్ ఇది? అంటే ఏ తరహా బెదిరింపు? ఏ ఇది ఇంకా భయపెట్టడమా? నోర్లు నొక్కేయడమా? ఏంది గంజాయి టాపిక్? ఒక పక్కనేమో జీరో గంజాయి, గంజాయి మన రాష్ట్రంలో పండించట్లేదు అంటున్నారు. మాట్లాడితే గంజాయి తెచ్చి మీ దగ్గర పెట్టేస్తాం, మిమ్మల్ని గంజాయి కేసులో పెడతాం. ఏంటి సార్ ఈ బెదిరింపులు?
చూడు ఆ నెంబర్ ఏదో కూడా పెట్టండి, ఆడి వాడి మీదనే గంజాయి కేసు పెడతాం, ఎందుకంటే వాడి దగ్గర గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది అనేది, వాడికి ఎవరు సరఫరా చేస్తున్నారో వాడి బంధువులు, వాడి కుటుంబం మొత్తాన్ని తీసుకొద్దాం, బొక్కలో వేయిద్దాం ఒకసారి తెలుసుద్ది లంబడి కొడుకులకి.
హ్మ్. హ్మ్.
ఏ ఎవడబ్బా సొత్తు, ఇలా బాబు సొత్తు ఏమన్నా ఇచ్చి పోషిస్తున్నారే ఏంది?
హ్మ్.
వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కోతలకు వస్తే పడి ఉండడానికి. గంజాయి కేసులు పెడితే నీకు చేతనైతే తప్పు అయితే కనుక మాట్లాడు, తప్పుడు కేసులు పెడతానంటే ఎట్టగా, దొంగ కేసులు పెడతానంటే ఎట్టగా.
అదే కదా!
ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, నిజాయితీగానే మాట్లాడుతాం, నిర్భయంగానే మాట్లాడుతున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఏం తప్పుడు మాటలు మాట్లాడట్లేదు.
అవును.
జర్నలిజం ఫీల్డ్లో ముప్పై ముప్పై రెండేళ్ల నుంచి కొట్టుకు చచ్చింది ఎందుకేంది?
హ్మ్.
సమాజానికి సంబంధించినటువంటి అంశాల మీద ప్రస్తావించడానికి.
అదే కదా! హ్మ్.
దాంట్లో మనం ఎవరో ఆళ్ళంజి కొడుకు ఈడు దొంగ నా కొడుకు అని మాట్లాడట్లేదు కదా.
హ్మ్.
ఇదిగో ఇది కరెక్టు, ఇది రాంగు, అది నా తప్పు అయితే నువ్వు ఖండించు, ఖండించే హక్కు నీకుంది కదా.
హ్మ్. అవును. అవును.
నీ మన మీద సోషల్ మీడియా ప్లాట్ఫారంలో ఎన్ని పెట్టలేదు ఏంది?
హ్మ్.
ఏమన్నా మనం వెళ్ళి ఆడ మీద ఏమన్నా కొట్టామా, తిట్టామా, లేకపోతే కేసులు పెట్టామా?
హ్మ్. అదే కదా!
ఏ రోజున మనం అట్ట పెట్టుకోలేదు. సో రైట్, వాడి హక్కు వాడిది.
హ్మ్.
బూతులు తిట్టిన రోజున కూడా మనం దానికి సమాధానం చెప్పాను తప్పించి ఆ తర్వాత వదిలేశాను నేను.
అవును.
ఏ వాడి బూతులు తిట్టేవాడికి మనం సమాధానం చెప్పేది నేను చండాలంగా అనేటట్టు వదిలేశాను నేను ఇంకా.
టైమ్ వేస్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఒకటి సుదీర్ఘకాలం నుంచి చూస్తున్నాం, ఎప్పుడెప్పుడు ఎన్టీ రామారావు పరిపాలన దగ్గర నుంచి చూసాం, చంద్రబాబు పరిపాలన చూసాం, రాజశేఖర రెడ్డి పరిపాలన చూసాం, రోసే పరిపాలన చూసాం, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పరిపాలన చూసాం, కోట్ల విజయభాస్కర్ రెడ్డి పరిపాలన చూసాం, మర్రి జానారెడ్డి పరిపాలన చూసాం. అట్లాగే వీళ్ళందరి పరిపాలన మన కళ్ళెదురుగుండా జరిగినాయి చూసాం ఇప్పటిదాకా. ఆ చూసినటువంటి పరిపాలనల కారణంగా అప్పట్లో ఉన్న బలం ఏంటో తెలుసు, బలహీనత ఏంటో తెలుసు, వాళ్ళు చేసిన తప్పు ఏంటో తెలుసు, ఒప్పు ఏంటో తెలుసు. ఒప్పు చేసింది ఎదగాలని కోరుకుంటాం, సమాజం అనేది ఎదగాల, అందులో లోపాలు ఉంటాయి, లోపాలని సరి చేసుకోవాలి. పనిచేసేవాడు ప్రతి ఒక్కడికి లోపం లేదని అనుకుంటాడు, కానీ ఆ లోపాల వల్లనే వ్యవస్థలు నాశనం అవుతాయి.
హ్మ్. అవును.
హైదరాబాద్ అద్భుతం అనుకున్నాం, ఇప్పుడు చివరికి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ కూడా మునిగింది.
హ్మ్. హ్మ్.
ఏంటి అక్కడ మెయింటెనెన్స్ ఎక్కడ లోపం ఉంది ఆటోమేటిక్గా?
హ్మ్. హ్మ్.
అంటే కాలమాన పరిస్థితులకు అనుగుణంగా జరిగే ప్రతి అంశానికి సంబంధించి గతంలో ఉన్న అనుభవాల సారాంశంలో నుంచి తెలుసుకుని ఇదిగో ఇది మంచి జరగాలి అని కోరుకుంటాం మనం.
హ్మ్. హ్మ్.
అది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా దేశమైనా సరే.
అవును. హ్మ్.
అది రుచించకపోవచ్చు నీకు, దాంట్లో నువ్వు చేసేది కరెక్ట్ అనిపించచ్చు నీకు, కానీ అందులో ఉన్నటువంటి లోపం చెప్పినప్పుడు బాధ్యతగా స్వీకరించు, లేదా వ్యతిరేకించు, విభేదించు.
హ్మ్. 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 హ్మ్.
You have that right.
హ్మ్.
నీకు విభేదించే హక్కు ఉంటుంది, విభేదించడం అనేది నీ హక్కు.
అవును. అవును. హ్మ్.
అదే సమయంలో విభేదించే నా హక్కును కూడా గౌరవించు, నువ్వు నా హక్కును గౌరవించు, నీ హక్కును గౌరవింపజేసుకో. అంతేగాని నీకు హక్కు ఉండడానికి వీల్లేదు, నాకు మాత్రం హక్కు ఉండాలి, నీ నువ్వు నీకు మాత్రం నేను బాధ్యతలు చెప్తాను, నేను మాత్రం నియంతృత్వంగా వహిస్తానంటే ఎట్లాగవుతుంది?
అంతే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి రాజ్యాంగం ప్రకారం ఏర్పడినటువంటి పోలీస్ వ్యవస్థ, ప్రజలు ఇచ్చినటువంటి పన్నులతో ఏర్పడినటువంటి రాజ్యాంగ వ్యవస్థ అది. జీతాలు తీసుకుంటున్నారు, ప్రజలు ఇచ్చే డబ్బులు అది, ప్రజల శ్రమ, ప్రజల రక్తం, ప్రజల చెమట. ఆ జీతం తీసుకుని నువ్వు ఎట్టా తప్పుడు కేసులు పెడతావు? పెట్టేది కరెక్ట్ అవుతుందా? తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడిని మనం సమర్థించామా? అరెస్ట్ చేయమన్నాం. ఈవెన్ వాళ్ళని స్టేషన్ బెయిల్ ఇచ్చినప్పుడు అట్టెట్లా చేస్తారన్నాం, అదేం కేసులు అని కూడా అడిగాం మనం.
అవును.
గన్నవరం కార్యాలయం మీద దాడి అప్పుడు ఊరుకున్నాం మనం, తప్పని మాట్లాడాం కదా. ఏదైనా సరే చంద్రబాబు గారి ఇంటి మీద దాడికి సంబంధించినటువంటి తప్పన్నామా రైట్ అన్నామా? బేసిక్గా ఎందుకు అంటే తప్పు ఎక్కడున్నా తప్పనాలా, ఒప్పుని ఎక్కడున్నా ఒప్పనాలా. నువ్వు కూడా రైట్, నీ దగ్గర కొన్ని వేల మంది లక్షల మంది సోషల్ మీడియా ఉన్నారు. ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళు jagan బూతులు తిడుతున్నారు, అలాగే నెగిటివ్ కామెంట్స్ చేసుకొస్తున్నారు, లేకపోతే వాళ్ళ కుటుంబాన్ని కూడా టార్గెట్ చేస్తున్నారు. నువ్వు కంట్రోల్ చేసావు పోనీ మహిళలకు సంబంధించిన దాంట్లో కంట్రోల్ చేసావా? చేతనైతే మీ చేతిలో ఇంత సొమ్ములు ఉన్నాయి, ఇంత ప్రభుత్వం ఉంది, ఇంత అధికార యంత్రాంగం ఉంది, మీరేం చేయాలా? పాజిటివ్ ప్రొజెక్షన్ చేయండి. నేనే చెప్తున్నాను, అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం పెడుతున్నారు అద్భుతం అని నేనే పెట్టా, లేదా అమరావతిలో సోన్సో కడుతున్నారు గొప్పగా ఉంటుంది అని నేనే చెప్తున్నా, క్వాంటమ్ వ్యాలీ అన్నప్పుడు అద్భుతం అని నేనే చెప్తున్నా. ఎందుకని? ఎదిగేటటువంటి మంచిది మంచిగానే చెప్పాలి. అదే సందర్భంలో వర్షాలు వచ్చినటువంటి సందర్భంలో ఇబ్బంది ఎదురవుతుంది నేనే చెప్తున్నా. ఆ వర్షాల సమస్య అంతా తీరాలా, దానికి కాలువలు తొందరగా పూర్తి చేయాలని చెప్తున్నా. అంతేగాని వర్షాలు వచ్చేసింది అమరావతి నాశనం అని చెప్పట్లేదు. ఇక్కడ అక్కడ ఆ నీళ్ళకి సంబంధించినటువంటి సమస్య శాశ్వత పరిష్కారం కావాలా, అవి క్లియర్ అవ్వాలని కోరుకుంటాం. ఇది కామన్ థింగ్. అట్లాగే వరదలు వచ్చినప్పుడు అన్నం పెడితే అన్నం పెట్టారంట, పెట్టకపోతే పెట్టలేదంటాం. ముంచినప్పుడు ముంచారని చెప్తాం, ముంచడం దాన్ని కంట్రోల్ చేయడం అన్నటువంటి చేశారన్నప్పుడు చేసినట్టు చెప్తాం. ఇది కామన్గా ఉండాల్సినటువంటి గుణం. మంచిని మంచిగా మాట్లాడడం అన్నది ప్రభుత్వాలు చేయాలి. నువ్వు చేసి పది మందికి నీతి చెప్పు, ఇదిగో నేను ఎంత బాధ్యతగా ఉన్నానని చెప్పేసి. అలా కాకుండా నేను ఏది మాట్లాడినా సరే నువ్వు అంగీకరించాల్సిందే అనేటటువంటి మనస్తత్వం వస్తే అది రేపు పొద్దున అవతలోడు కూడా అదే వ్యవహరిస్తే ఇంకా ప్రయోజనం ఎట్లా జరుగుతుంది?
అవును.
అన్యాయమే జరుగుతుంది కదా. అది ఆలోచించాల్సి ఉంది.
అవును. కానీ ఇక్కడ ఈ సౌందర్య రెడ్డి ఆ కేసు వ్యవహారం చూసుకుంటే ఆయన భార్య హెబియస్ కార్పస్ పిటిషన్ వేసింది కాబట్టి హైకోర్టు సీరియస్ అయింది, వెంటనే సిబిఐకి దర్యాప్తు చేయాలి అని అప్పగించింది. అంటే అన్ని కేసుల్లోనూ ఎంతవరకు వెళ్ళవు కదా. అదే ఇది ఈ సిబిఐ దర్యాప్తు తర్వాత ఇలాంటి కేసులకి ఏమన్నా ఒక అడ్డుకట్ట పడే అవకాశం ఉంటుందా?
అంటే మేబీ ఇప్పటిదాకా కేసుల్లో సోషల్ మీడియా కేసులో పెట్టారు, ఇదే అనుకుంటా గంజాయి కేసు ఫస్ట్ టైం పెట్టింది. అందువలన వెంటనే ఆపడం అనేది ఒకటి మంచి జరిగింది. ఇంతవరకు పెట్టిన కేసుల్లో సోషల్ మీరు చెప్పినట్టు త్రిబుల్ వన్ కేసులు పెట్టారు, తర్వాత సోషల్ మీడియా కేసులు పెట్టారు. అయితే మ్యాజిస్ట్రేట్లను రిమాండ్ ఇవ్వద్దని చెప్తుంటే కొంతమంది ఇస్తున్నారు, మళ్ళీ హైకోర్టు వాళ్ళకి రిలీజ్ చేయాల్సి వస్తుంది. అయితే గంజాయి కేసుగా కన్వర్ట్ చేయడం ఇక్కడే జరిగింది కాబట్టి గంజాయి అన్నటువంటిది అక్కడ దొరికిపోయింది. ఎక్కడంటే అసలు ప్రభుత్వం తరపున వాదన దగ్గర దొరికిపోయారు. ఫస్ట్ ఏదైతే ప్రాసిక్యూషన్ తరపున వాదించిన వాళ్ళు ఏంటంటే ఏ అరెస్టు చేయలేదని చెప్పారు. క్రాస్ చెక్ చేసుకోండి అని చెప్పినా లేదు లేదు అరెస్టే చేయలేదు మాకు తెలుసు అని చెప్పారు. అట్లయితే కనుక అది నోట్ చేసుకుంటుంది కదా కోర్టు. అప్పుడు మ్యాజిస్ట్రేట్ గారు ఏం చెప్పారు, ఇదే జడ్జి గారు ఏం చెప్పారు, ఒకవేళ ఎక్కడన్నా అరెస్ట్ చూపెట్టేటట్టయితే చూపెట్టద్దని చెప్పండి అని ఆదేశించారు. అంటే అక్కడతో సోషల్ మీడియా కేసులో అరెస్ట్ కుదరదని తేలిపోయింది వీళ్ళకి. వాస్తవంగా సోషల్ మీడియా కారణంగానే పట్టుకున్నారు వాళ్ళు.
అవును అవును
పట్టుకుని ఆ ముక్కతో హైకోర్టు సీరియస్ అయిందని అర్థం కాగానే సైలెంట్గా అతనికి నోటీస్ ఇచ్చి వదిలేస్తే సరిపోయేది, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వదిలేస్తే సరిపోయేది. అలా కాకుండా వీళ్ళు ఏం చేశారు, అతి తెలివితేటల కొద్దీ గంజాయి కేసు పెట్టారు. ఆ గంజాయి కేసు దగ్గర బుక్ అయిపోయారు. ఎందుకని అతన్ని నాలుగు ఈసారి కొంచెం తెలివిగా ప్రవర్తించారు డిఫెన్స్ లాయర్లు.
ఏది వీళ్ళు ఎప్పుడు కూడా వివేక కేసులోను ఇంకో దాంట్లో ఇంకో దాంట్లోనూ టెక్నికల్ ఎవిడెన్స్ అంటారు కదా, అట్లా ఇక్కడ టెక్నికల్ ఎవిడెన్స్ కిందన అతని ఫోన్ తీసుకోమన్నారు.
అవును.
ఆ ఫోన్కి సంబంధించి జియో వాళ్ళకి కూడా మే ఇది ఇచ్చారు నోటీసు, ఎక్కడున్నారు ఆ టైం లొకేషన్ చెప్పమని చెప్పి. జియో ఇచ్చిన దాంతో వీళ్ళు బుక్ అయిపోయారు. జియో వాళ్ళు ఏమి ఇచ్చారు, నాలుగున్నరప్పుడు ఇతను ఆ తాడేపల్లి దగ్గరలో ఉన్నాడు, ఇది ఆ ఊళ్ళో ఉన్నాడు అక్కడ తన వ్యాపారం దగ్గర. ఆ తర్వాతన అతను ఆరున్నరప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. అతను
అవును.
ఆరున్నరకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. ఏడున్నరకి అతను అదే వాళ్ళ ఆవిడ ఏడింటికల్లా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కంప్లైంట్ ఇవ్వడానికి.
అవును, వెళ్ళి కంప్లైంట్ చేశారు.
వెళ్తే వీళ్ళు ఏం చేశారు, అది అసలు రాయలేదు, కంప్లైంట్ పక్కన పడేశారు. కోర్టు మందలించగానే తెలివిగా ఏడున్నరకి రాసినట్టుగా డైరీలో రాశానని చూపెట్టారు. ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టలేదని అడిగింది. ముందు జనరల్ డైరీలో రాశామండి అన్నారు. సరే అవన్నీ పట్టురామన్నారు, సీసీటీవీ ఫుటేజ్ పట్టురామన్నారు. సీసీటీవీ ఫుటేజ్ దగ్గర దొరికిపోయింది ఏంటి, ఈ అమ్మాయి ఏడుకి వెళ్ళింది, వీళ్ళు ఏడున్నరకి డైరీలో ఎంట్రీ చేశామన్నారు, అతను ఎనిమిదిన్నరకి అరెస్ట్ చేశామన్నారు.
అవును. ఎనిమిదిన్నర గారు. అవును.
వీళ్ళ ఆవిడ ముందు కంప్లైంట్ ఇచ్చింది కదా, అంటే అప్పటికే అరెస్ట్ చేసినట్టు కదా.
అవును.
మరి అప్పుడు జనరల్ డైరీలో రాయడం ఏంటి, ఎందుకు రాయాలి?
అదే కదా.
ఆల్రెడీ ఆయన అరెస్ట్ చేసాము, ఇదిగో ఎఫ్ఐఆర్ కాపీ అని చేతికి ఇవ్వాలి కదా, చేయలే. దాంతో దొరికిపోయారు అక్కడ. దాని మూలంగా అందుకని ఇక సీన్ అర్థమైపోయింది.
అవును.
ఇప్పటికే దాదాపుగా నాకు తెలిసి ఓ పదిహేను ఇరవై సార్లు చెప్పింది హైకోర్టు. చివరికి వీళ్ళు ఎట్లా అయిందంటే పట్టించుకోలే. ఇప్పుడు అప్పట్లో కనుక జడ్జీలను విమర్శిస్తా వైసీపీ వాళ్ళు కామెంట్ల మీద కామెంట్లు చేస్తే దానికి జడ్జీలు మందలించినా పట్టించుకోలేదు వీళ్ళు. చివరికి వాళ్ళు సిబిఐ దర్యాప్తు చేసిన తర్వాత పరుగులు పెట్టాల్సి వచ్చింది, అంతే కదా. అప్పుడు అట్లాగే ఇప్పుడు ఆ రోజున కొంచెం టైం ఎక్కువ పట్టింది, ఇప్పుడు టైం తొందరగా అయింది, అంతే తేడా. అంటే వాళ్ళు అట్లాంటి తప్పుడు వ్యవహారం చేయడానికి టైం ఎక్కువ తీసుకున్నారు, వీళ్ళు ఆరంభంలోనే చేసేసారు, అంతే తేడా.
సార్, ఇందులో పోలీసుల తీరును కూడా తప్పుపడుతుంది కోర్టు. అయితే ఇక్కడ పోలీసుల మీద ఉన్న ఒత్తిడి చూడాలా, లేదంటే పోలీసులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ అత్యుత్సాహం ఏమైనా ప్రదర్శిస్తున్నారా ఒత్తిడి వల్ల, లేదంటే ప్రభుత్వం పైనుంచి ఆదేశాల వల్ల?
ఇక్కడ పోలీస్ శాఖకు సంబంధించి రెండు క్లియర్ కట్ ఇష్యూస్ ఉన్నాయండి. ఒక వర్గం వచ్చేటప్పటికి వాళ్ళు అక్కడ ప్రభుత్వాల దగ్గర తాము గొప్ప అంటే తమకి కావాల్సిన పోస్టులు వేయించుకోవడం కోసం పూర్తి బానిసత్వం చేసేస్తున్నారు. వాళ్ళ వలన వచ్చేటటువంటి సమస్యలు ఎట్లాంటివి. రెండో వర్గం వచ్చేటప్పటికి ప్రభుత్వం చెప్పినప్పుడు తప్పదు కాబట్టి చేస్తున్నారు, వాళ్ళు ఏమి మనస్ఫూర్తి కక్షలేం పెట్టుకోవట్లే. ఒక వర్గం ఏంటంటే కార్యకర్తలాగా బిహేవ్ చేస్తున్నారు, కట్టర కార్యకర్తలాగా. మిగతా వర్గం ఏంటంటే నా డ్యూటీ ఇది, వాళ్ళు చేపిస్తాను తప్పు కానీ తప్పట్లేదు అని చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఆ మాకు అట్లాంటి తప్పుడు పనులు చెయ్యమని ఎదిరించేవాడు మాత్రం ఎవరు లేరు. అది వాళ్ళని కూడా ఏమనలేము, ఎందుకంటే వాళ్ళు ఉద్యోగం
ఒక రకంగా మానసికంగా వాళ్ళు కూడా ఒత్తిడి ఫీల్ అవుతున్నారేమో,
ఖచ్చితంగా
కానీ ఏం చేయలేని పరిస్థితి.
అదొస్తుంది అంతే.
కానీ ఇటువంటి విషయాల్లో సిబిఐ దర్యాప్తు జరగడం, ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ అరెస్ట్ అనేది మేబీ ఇదే ఫస్ట్ టైమా?
అంతే. అంటే అంతకుముందు సి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి వాళ్ళని అరెస్టు చెయ్యని వ్యవహారం మీద సిబిఐ దర్యాప్తు చేశారు jagan ఉన్నప్పుడు. jagan ఉన్నప్పుడు సిబిఐ దర్యాప్తు అట్లా జరిగింది. అప్పుడే కదా అనేక మంది వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేసింది.
అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అట్లా కాదు, పోలీసులు సోషల్ మీడియా కార్యకర్త మీద పెట్టిన తప్పుడు కేసుల మీద విచక్షణ అధికారాన్ని వాడాల్సి వచ్చింది న్యాయస్థానం.
ఉమ్,
తమకున్న విశేష అధికారాలను వాడింది.
అవును అవును అవును. ఉమ్,
రాజ్యాంగం న్యాయ వ్యవస్థకి ఇచ్చిన విశేష అధికారాలను వాడి ఇక్కడ ఆర్డర్ వేశారు.
ఉమ్, ఉమ్,
ఓ రకంగా ఎప్పటికైనా సరే తప్పుడు కేసులు తప్పుడు వ్యవహారాలు చేయకుండా ఆగాల్సి ఉంది. వీళ్ళు ఏదో అంటున్నారు కదా అదేదో చట్టం తెస్తామని, తెండి.
ఉమ్, అవును చట్టం. ఉమ్,
దాంట్లో చట్టం కూడా సోషల్ మీడియాలో పోస్టు పెట్టడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టు పెట్టడం తప్పంటే కనుక చట్టం చెత్తబుట్టలో వేస్తుంది కోర్టు.
ఉమ్, అవును.
దేనికంటే దుర్భాషలాడటం తప్పు, లేని సమాచారం ఉన్నట్టుగా చెప్పడం తప్పు అనడానికి కూడా లేదు.
వ్యక్తి అవును.
ఎందుకంటే ఆ లెక్కనైతే పేపర్లు అందరినీ బొక్కలో వేయాలి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తారు.
ఉమ్, అదే కదా. ఉమ్, అవును.
వాళ్ళు కనీసం ఖండించడం కూడా ఖండించడం. ఇప్పుడు మన భారతీరెడ్డిదే ఏమని రాశారు, తర్వాత ఏంటి లోపల పేజీలో మొక్కేసుకొచ్చారు, అంతే.
ఉమ్, అవును. ఉమ్, ఆ ఆ భారతీరెడ్డి ఈ భారతీరెడ్డి కాదు.
అట్లా చేస్తారు. సోషల్ మీడియాలో కూడా నువ్వు అంతే, వీడు తప్పుడు సమాచారం ఇచ్చినా ఖండిస్తా, ముందు ఇదిగో ఇట్లాగా తెలిసిన సమాచారం ఆ తర్వాత మారింది కాబట్టి దాన్ని తప్పు పట్టదు న్యాయస్థానం.
ఉమ్,
సవరణ కావాలంటది అంతే, వివరణ కావాలంటే సవరణ కావాలంటే దాన్ని తప్పు పట్టదు.
ఉమ్, అంతే. అవును. అంతే.
అట్లా కాకుండా ఉద్దేశపూర్వకంగా తప్పుడు మార్గంలోకి, అంటే రెచ్చగొట్టే ఉద్దేశంతోనూ లేకపోతే హింసని ప్రేరేపించే ఉద్దేశంతోనూ లాంటి అవి అక్కడ మత కలహాలు లాంటి వాటిట్లో ఉంటాయి కానీ పాలిటిక్స్లో ఉండవు.
ఉమ్, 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 అదే అదే. అవును. ఉమ్, ఉమ్,
కాబట్టి మ్యాక్సిమం వీళ్ళు చేయగలిగేది ఏంటయ్యా అంటే కొంత ప్రొలాంగ్ అనమాట. ఇప్పుడు ఇదివరకు కూడా IT act కేంద్రం తీసుకొచ్చాక దాన్ని నిషేధించింది సుప్రీంకోర్టు.
అవును. ఉమ్,
నిషేధించిన IT act కింద కేసులు పెట్టారు. jagan టైంలో కూడా IT act కింద కేసులు పెట్టారు. పెడితే దాన్ని తప్పు పట్టింది న్యాయస్థానం.
అవునవును. ఉమ్, ఉమ్,
IT యాక్ట్నే సుప్రీంకోర్టు కొట్టేస్తే మీరు ఎట్లా పెడతారని రిమాండ్ కూడా ఇవ్వద్దని.
ఉమ్, ఉమ్,
తర్వాత అందుకని వీళ్ళు ఈసారి వచ్చాక ఏం చేశారు, IT act కాకుండా బిఎన్ఎస్లో ఉన్నటువంటి organised crimes act triple one తీసుకొచ్చారు.
ఉమ్,
అందులో triple one organised crime act దేని గురించి సంబంధించినటువంటిది, తీవ్రవాదులు ఉగ్రవాదులు IT టెక్నాలజీని వాడుకునే దానికి సంబంధించి.
ఉమ్, ఉమ్,
దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియా దాన్ని తీవ్రవాదుల జాబితాలో చేర్చేశారు. దాన్నే కదా హైకోర్టు తప్పట్టింది త్రిబుల్ వన్ యాక్ట్ కింద సోషల్ మీడియా పోస్టుల మీద కేసులు పెట్టడానికి వీల్లేదని.
అబ్బా. ఉమ్, ఉమ్,
వీళ్ళు దాంట్లో ఏం వాదనలు వినిపించారు, ఎవడో వీళ్ళకి ఒక హెడ్ ఉంటాడు, వాడిచ్చిన వార్తలు వీళ్ళందరూ కూడా తీసుకొస్తారు, దాన్ని వీళ్ళు పాస్ చేస్తారు, వీళ్ళు ఇన్ఫర్మేషన్ చేస్తారు, ఇదంతా పెద్ద కుట్ర ప్రభుత్వాన్ని దెబ్బతీయడానికి అన్నటువంటి పాయింట్లో రాసుకొచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ దాన్ని కోర్టు కొట్టేసింది, తప్పంది అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగట్లాగ అంటారు దీన్ని సోషల్ మీడియా పోస్టులకు అని చెప్పింది.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఏంటనేది తేలాలి.
ప్రభుత్వానిక పోలీసులక ఇప్పుడు కోర్టులు అక్షంతలు వేసినాయి అనుకోవాలి దీంట్లో.
ప్రజాస్వామ్యానికి కాస్త మంచి చేసే ప్రయత్నం చేస్తుంది కోర్టు, మంచి జరగాలని కోరుకుంది.
ఉమ్.
ఇది ఎవరికి వ్యతిరేకం అనే పాయింట్ కూడా వాళ్ళు కూడా వ్యతిరేకం అని ఫీల్ కాకుండా,
అంటే ఈసారి నుంచి ఇలాంటి అరెస్టులు ఇలాంటి కేసులు పెట్టే ముందు ఒకసారి ఆలోచిస్తారు కదా దీంతో.
నేను అనేది ప్రభుత్వము పోలీసులు కూడా ఒక్కసారి కూర్చుని ఆత్మవిమర్శ చేసుకోండి ఇప్పుడైనా సరే. ఎందుకు అంటే చెయ్యండి, మీరు మీ మీద ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని ఎవరన్నా బూతులు తిట్టారు ఖచ్చితంగా కేసు పెట్టండి. లేదు మీ మీద ఉద్దేశపూర్వకంగా ఎవరైనా చేస్తున్నా ఖండించండి, నో డౌట్. వాళ్ళు మ్యాటర్ అంటే ఖండించండి.
అవును.
లేదు బూతులు తిట్టారా శిక్షించండి. కానీ ఖండించిన దానికి మీరు శిక్షించొద్దు. ఖండించే హక్కు మీకు ఉన్నప్పుడు శిక్షించడం ద్వారా చేయొద్దు. అది అది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
అవును అవును. కాకపోతే అక్రమ అరెస్టులు కొంచెం ఏమైనా ఆగుతాయా సార్ దీంతో? కంట్రోల్లోకి ఏమైనా వస్తాయి?
చూడాలి కొంచెం, అంటే ఇక పైన ఇంకొంచెం జాగ్రత్తగా తప్పు చేస్తారు, ఇంకొంచెం జాగ్రత్తగా చేస్తారు.
అవునా?
ఈసారి సెల్ ఫోను స్విచ్ ఆఫ్ అనేది చేయకుండా ఇంకెక్కడో పంపించడం అట్లాగే ఏమైనా చేస్తారని చూడాలి.
ముందే వెళ్ళే తీసుకొని లొకేషన్ అది. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి హైకోర్టు తీసుకున్న నిర్ణయంతో ఒక రకంగా ఇక నుంచి ఇవి ఆగుతాయా లేదా అనేది ఒక రకంగా ప్రజాస్వామ్యానికి అయితే ఇది ఒక మంచి నిర్ణయమే. ఇక రేపు సిబిఐ దర్యాప్తు తర్వాత ఈ కేసుల్లో ప్రధానంగా ఎలాంటి విచారణ బయటకు వస్తుంది, ఎలాంటి వివరాలు బయటకు వస్తాయి, ఇక ముందు ముందు ఎలా ఉండబోతుంది దీనికి సంబంధించి.